హలో దోస్తులు, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో తెలిపేయండి. ఈ రోజు వచ్చేసి ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే డాబా స్టైల్లో పన్నీర్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఇక్కడ వచ్చేసి నేను పన్నీర్ తీసుకున్నాను. దాన్ని మరీ చిన్నగా కాదు, పెద్దగా కాదు, ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలండి. తర్వాత వచ్చేసి ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం కారం, అలాగే ఉప్పు, కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవాలి. వీటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్నాక ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని ఇందులో వేసి టాస్ చేసుకోవాలి. ఈ విధంగా ఆ పన్నీర్ ముక్కలకి మనం ప్రిపేర్ చేసిన మసాలా అంతా పట్టేలాగా టాస్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఇందాక మనం మసాలా కలిపి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇలా పన్నీర్ ముక్కలన్నీ వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇలా వేగిన పన్నీర్ ముక్కల్ని ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇదే ఆయిల్లో మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా మగ్గాక మనం టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలండి. ఇవి వేసుకున్నాక ఈ రెండింటిని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని ఇవి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇదైతే మనకి గ్రేవీ కోసం అండి. ఇలా మంచిగా మనకి ఫ్రై అయ్యాక దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా పట్టుకోవాలండి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకొని రెండు బగారా ఆకులు, అలాగే దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు, అలాగే యాలక్కాయలు కూడా వేసుకొని ఒక స్పూన్ జీలకర్రని కూడా యాడ్ యాడ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇందులో ఇందాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇది ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఫ్రై అయ్యేలాగా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుతూ మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అయితే పైకి వచ్చే వరకు మనం మంచిగా కుక్ చేసుకొని అందులో కొద్దిగా పసుపునైతే యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత వచ్చేసి మనకి రుచికి సరిపడా కారం, అలాగే సాల్ట్ని కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ధనియాల పొడి, అలాగే గరం మసాలాని కూడా వేసుకొని వీటిని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. కారం అయితే మీ ఇష్టం అండి, ఎందుకంటే నేను ఇది రైస్కి కాబట్టి కొద్దిగా ఎక్కువ వేస్తున్నాను. మీ మీరు ఎలా తింటారో అలా వేసుకోండి. తర్వాత వచ్చేసి ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకున్నాక ఇందులో కొద్దిగా వాటర్ అనేది వేసుకొని మొత్తం మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మంచిగా మూత ఈ విధంగా మూత పెట్టుకొని మనం ఒక టెన్ మినిట్స్ మంచిగా ఉడకనివ్వాలండి లో ఫ్లేమ్లో. తర్వాత మనకి ఈ విధంగా పైనంతా ఆయిల్ అయితే వచ్చేసి ఉంటుంది. గ్రేవీ అయితే మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే బాగుంటుందండి. మరీ థిక్గా ఉన్న బాగుండదు, మరీ అలా అని పల్చగా ఉన్న బాగుండదండి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత వచ్చేసి మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ మనం లో ఫ్లేమ్లో మంచిగా కుక్ చేసుకోవాలండి. అంతే అండి, టేస్ట్ ఇంతే అండి. చాలా సింపుల్గా tasty tasty dhaba style paneer curry అయితే రెడీ అండి.
మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి friends. Thank you for watching.